ఏ టైంలో ఎలా ట్రెండ్ అవ్వాలో బాలీవుడ్ బ్యూటీస్కు తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలియదు. ముఖ్యంగా సోషల్ మీడియాలో సూపర్ యాక్టివ్గా ఉండే దిశా పాట్నీ ఈ విషయంలో మరింత స్పీడుగా ఉంటారు. అందుకే ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న ఓ ఫార్ములాను పర్ఫెక్ట్గా క్యాష్ చేసుకున్నారు ఈ బ్యూటీ. ప్రజెంట్ సౌత్ నార్త్ ఇండస్ట్రీల్లో trending topic War 2. Present south north ఇండస్ట్రీల్లో trending topic War 2. రీసెంట్గా టీజర్ రిలీజ్ కావటంతో ఇండస్ట్రీ అంతా ఈ సినిమా గురించే డిస్కషన్ జరుగుతోంది. ముఖ్యంగా ఈ సినిమాలో హీరోల యాక్షన్కు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. 2 సెకన్లు మాత్రమే కనిపించిన కియారా లుక్కు అంతకు మించి రెస్పాన్స్ వచ్చింది. ఇన్నాళ్లు గ్లామర్ రోల్స్ చేసిన బికినీలో మాత్రం కనిపించలేదు కియారా. ఫస్ట్ టైం War 2 కోసం బికినీలో కనిపించారు ఈ బ్యూటీ. అందుకే టీజర్లో జస్ట్ అలా 2 సెకన్లు మాత్రమే ఫ్లాష్ అయినా ఆ లుక్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ అయ్యింది. Kiara Bikini Look వైరల్ కావటంతో అంతకు మించి అన్న రేంజ్లో ఫోటోస్ షేర్ చేశారు దిశా పాట్నీ. గతంలోనూ దిశ ఇలాంటి ఫోటోస్ పోస్ట్ చేసిన ప్రజెంట్ కియారా లుక్ మీద డిస్కషన్ జరుగుతున్న టైంలో దిశ పిక్స్ వైరల్ కావటం ఆసక్తికరంగా మారింది. కియారాకు కౌంటర్గానే దిశ ఈ ఫోటోస్ షేర్ చేశారా అన్న డౌట్స్ రెయిజ్ చేస్తున్నారు నెటిజన్స్.